Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. ఈ వీడియోలో ఈరోజు నేను మీకు NATIONAL LAW UNIVERSITIES గురించి వివరంగా చెప్పాలనుకుంటున్నాను. NATIONAL LAW UNIVERSITIES అంటే ఏమిటి, ఎందుకు లాని నేషనల్ యూనివర్సిటీలో చదువుకోవాలి, నేషనల్ లా యూనివర్సిటీలో చదవడం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏమిటి, అలాగే జనరల్గా లా మీద మనకున్నటువంటి అభిప్రాయం ఏంటంటే ఎవరైనా సరే లా చదివిన వాళ్ళు వాళ్ళ మొదటి జీతం సంపాదించడానికి చాలా టైం పట్టినట్లుగా సీనియర్ లాయర్స్ అందరూ కూడా చెప్తుంటూ వినుంటారు. అందువల్ల లా వైపు పెద్దగా తెలివైన విద్యార్థులు అంతగా అటు మొగ్గు చూపట్లేదు. అందరూ కూడా ఎంసెట్, ఐఐటి లేదా మెడికల్ ఈ 3 డిపార్ట్మెంట్స్ మీద ఎక్కువ మంది ఫోకస్ పెడుతున్నారు. అయితే లాలో కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా లా చదవాలనుకునే వాళ్ళకి జనరల్గా లా చదవాలనుకుంటే ఎవరైనా ఏం చేస్తారంటే మన ఉస్మానియా యూనివర్సిటీ లేదా ఆంధ్ర యూనివర్సిటీ, వెంకటేశ్వర యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి సాధారణ న్యాయ కళాశాలల్లో లా కాలేజెస్లో లా బిఏ ఎల్ఎల్బి కానీ ఎల్ఎల్బి కానీ చదువుతుంటారు. అలా చదవడానికి లా సెట్స్ ఎగ్జామ్స్ ఉంటే అవి రాసుకొని చదువుతారు. అలా కాకుండా మరొక ఆప్షన్ ఏంటంటే NATIONAL LAW UNIVERSITIES అంటే జాతీయ విశ్వవిద్యాలయాలు, జాతీయ న్యాయ విశ్వవిద్యాలయాలు. ఏమిటి వీటి స్పెషల్ అని అంటే ఇప్పుడు జస్ట్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక సాధారణ ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ చదవడానికి, ఒక ఐఐటిలో ఇంజనీరింగ్ చదవడానికి ఉన్న డిఫరెన్స్ ఏమిటో ఒక్క ముక్కలో చెప్తే మీకు అర్థమైపోయింది కదా. సో ఒక సాధారణ కాలేజీలో చదివితే మీకు ఒక 20,000 నుంచి 30,000 జీతంతో, అంటే ఒక 3 lakhs నుంచి 4 lakhs per annum ప్యాకేజ్తో జాబ్ వచ్చే అవకాశం ఉన్నట్లయితే, అదే మీరు ఐఐటిలో చదివితే మోర్ దెన్ 1 lakh లేదా ఇంకా ఎక్కువ అమౌంట్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో అయితే మరి అందరూ ఐఐటిలోనే చదవచ్చు కదా అంటే ఐఐటిలో సీట్ రావాలి కదా. సీట్ రావాలంటే దానికి కావాల్సిన ఆ తెలివితేటలు ఏవో ఉండాలి. అలాగే లా చదివే వాళ్ళకు కూడా ఈ సాధారణ లా కాలేజీల్లో లా చదవడం కంటే నేషనల్ లా యూనివర్సిటీస్లో లా చదివితే కొంచెం మెరుగైన లేదా ఐఐటిలో చదివే వాళ్ళకి సమానమైనటువంటి శాలరీస్ వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి NATIONAL LAW UNIVERSITIES గురించి తెలుసుకుని అందులో కూడా ఎవరైనా లా చదవాలనుకుంటే వాళ్ళకి ఈ వివరాలు ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముందుగా NATIONAL LAW UNIVERSITIES అనేవి 27 ఉన్నాయి ప్రస్తుతం భారతదేశంలో. ఇంచుమించు ప్రతి రాష్ట్రానికి ఒక నేషనల్ లా యూనివర్సిటీ ఉంది. మన రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి అయితే NALSAR university of law అని ఇక్కడ ఒకటి ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో అయితే Damodaram Sanjeevaiah national law university అని వైజాగ్లో ఒకటి ఉంది. ఇంకోటి ఈ మధ్య కర్నూలులో కూడా ప్రారంభోత్సవం చేశారట, అయితే ఇంకా అది అడ్మిషన్స్ తీసుకోవట్లేదు. ఇవి కాకుండా దేశం మొత్తం మీద 27 ఉన్నాయి. వీటన్నిటికీ కూడా ఒకే ఎగ్జామ్ ఉంటుంది. క్లాట్ అనేటువంటి కామన్ లా అడ్మిషన్ టెస్ట్ అనేటువంటి ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్లో నేషనల్ స్థాయి, జాతీయ స్థాయి ర్యాంక్ సంపాదించుకున్న వాళ్ళకి మంచి అందులో కూడా మళ్ళా ర్యాంక్స్ ఉన్నాయి. ఆ 27 యూనివర్సిటీస్కి ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్, కలకత్తా ఇలా the best వచ్చేసి 4 టాప్లో ఉన్నాయి. ఇంకా మిగతావి వాటి వాటి స్థాయిలు, వాటి వాటి ర్యాంకింగ్స్ వాటికి ఉంటాయి. వీటన్నిటికి సంబంధించిన వివరాలన్నీ కూడా నేను మాటల్లో చెప్పడం కంటే మీకు వీటి ర్యాంక్స్ ఏమిటో, అలాగే ఈ యూనివర్సిటీల్లో వాళ్ళకు వస్తున్న శాలరీస్, PLACEMENTS ఏమిటో, ఈ వివరాలన్నీ NIRF అనేటువంటి ఒక డిపార్ట్మెంట్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ప్రతి యూనివర్సిటీకి ర్యాంకింగ్స్ ఇస్తుంది. ఆ ర్యాంకింగ్స్ కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. దాన్ని బట్టి మీరు ఏది బెస్ట్ కాలేజ్, బెస్ట్ యూనివర్సిటీ, అలాగే ఎవరెవరు PLACEMENTS, ఏ ఏ యూనివర్సిటీలో ఎంత PLACEMENTS ఉన్నాయి, ఈ వివరాలన్నీ కూడా మనం తెలుసుకునే అవకాశం ఉంది.
నేషనల్ లా యూనివర్సిటీస్లో లా చదవాలనుకునే వాళ్ళకి అడ్మిషన్ ప్రాసెస్ ఏమిటంటే క్లాట్ ఎగ్జామ్ రాయడమే. ఈ క్లాట్ ఎగ్జామ్ని కన్సార్షియం ఆఫ్ NLUs అనేటువంటి ఒక సంస్థ బెంగళూరులో హెడ్ క్వార్టర్స్ ఉంటుంది, అక్కడ ఉండి కండక్ట్ చేస్తుంది. ఈ ఎగ్జామ్లో, ఈ క్లాట్ ఎగ్జామ్లో వచ్చిన ర్యాంక్ ఆధారంగా ఈ 27 లా యూనివర్సిటీస్లో ఎవరికి ఎందులో ఇంట్రెస్ట్ ఉంటే అందులో జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది వాళ్ళ ర్యాంక్ ప్రకారము. ఈ ఎగ్జామ్తో స్పెషల్ ఏంటంటే జనరల్గా ఎప్పుడు ఎంసెట్ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత కండక్ట్ చేస్తుంటారు కదా, కానీ ఇది ఇంటర్మీడియట్ అయిపోక ముందే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎలా అంటే జనరల్గా జూలైలో నోటిఫికేషన్ ఇస్తారు, నవంబర్లో అప్లికేషన్ ప్రాసెస్ పూర్తి చేస్తారు, రిజిస్ట్రేషన్స్ క్లోజ్ అవుతాయి, 4000 ఎగ్జామ్ ఫీజు ఉంటుంది. తర్వాత డిసెంబర్ ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అంటే ముందు ఈ ఎగ్జామ్ పూర్తి చేసేసుకుని తర్వాత ఇంటర్ ఫైనల్ ఎగ్జామ్స్కి మార్చిలో వెళ్ళొచ్చు. అయితే డిసెంబర్లో ఎగ్జామ్ కండక్ట్ చేసి ర్యాంక్ అనౌన్స్ చేస్తారు. అడ్మిషన్ మాత్రం జూన్లోనో జూన్ ఫస్ట్ వీక్లో ఉంటుంది. మరి ఇంతకాలం ఏం చేయాలి స్టూడెంట్స్ అని అంటే మీరు ఇంటర్మీడియట్ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత అప్పుడు జూన్లో ఈ సర్టిఫికేట్తో సహా అన్ని మీరు 10th inter certificates తీసుకెళ్ళి ఆయా నేషనల్ యూనివర్సిటీలో జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. క్లాట్ ఎగ్జామ్ ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. ఇది 2 అవర్స్ టెస్ట్ ఉంటుంది. 120 మార్క్స్కి 2 అవర్స్లో ఆన్సర్ చేయాలి. నెగిటివ్ మార్క్స్ ఉంటాయి. ఒక పావు మార్క్ నెగిటివ్ మార్క్ తీస్తారు ఒకవేళ తప్పు ఆన్సర్ అయినట్లయితే. ఈ 120 క్వశ్చన్స్కి మీకు వచ్చిన మార్క్స్ ఆధారంగా ర్యాంక్ ఇస్తారు. ర్యాంక్ ఆధారంగా మనకి ఏ కాలేజీలో జాయిన్ అవ్వాలో దానికి సీట్ అలాట్ చేస్తారు. అలాగే సబ్జెక్ట్స్ ఏమేమి ఉంటాయి, క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుంది, మీరు ఇంటర్లో చదివేటటువంటి ఏ గ్రూప్లో చదివే వాళ్ళ నాలెడ్జ్ కూడా ఈ ఎగ్జామ్లో పనిచేయదు. ఒకే ఒకటి పనిచేస్తుంది, that is English. English language ఉంటుంది. మేజర్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద ఈ టెస్ట్ అంతా ఆధారపడి ఉంటుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీ ఇంటర్ అయిపోయేసరికి మీరు ఏ స్థాయిలో ఉండాలంటే హిందూ పేపర్లోని ఎడిటోరియల్ పేజీ కరెక్ట్గా చదివి అర్థం చేసుకునే కెపాసిటీకి మీరు రావాలి. ఎందుకంటే ఎక్కువ ప్యాసేజెస్ అలాంటి ఎడిటోరియల్లో నుంచి తీసుకుని డైరెక్ట్గా అవే ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చి దాని కింద క్వశ్చన్స్ ఇస్తారు. అంటే ఎక్కువగా కాంప్రహెన్షన్స్ ఎక్కువ ఉంటాయి. అలాగే current affairs including general knowledge, సరే ఇది మీరు జనరల్గా చదువుకోవచ్చు. లీగల్ రీజనింగ్, లాజికల్ రీజనింగ్కి ఏదైనా ఒక కొంచెం కోచింగ్ సెంటర్ మీద ఆధారపడాల్సి ఉంటుంది. క్వాంటిటివ్ టెక్నిక్స్ అంటే సరే చిన్న చిన్న మ్యాథమెటిక్స్ ఉంటాయి, ఒక 15 మార్కులకి అది పెద్ద ప్రాబ్లం కాదు. సో ఇందులో మేజర్ ఏమిటంటే ఇంగ్లీష్ ఒకటే. ఇంగ్లీష్ బాగా ఫ్లూయెంట్గా ఉంటేనే లాయర్లు షైన్ అవుతారు. ఇప్పుడు మీరు గమనిస్తున్నారు లాయర్లో వీక్నెస్ ఏమిటంటే లాలో ఇంగ్లీష్ రాకుండా లా చదివినంత మాత్రాన ఎఫిషియెంట్ లాయర్ అవ్వలేరు. కాబట్టి ఇంగ్లీష్ మీద ఎక్కువగా కమాండ్ పెట్టారు వీళ్ళు. ఎవరైతే ఇంగ్లీష్ మీద బాగా ఎఫిషియన్సీ ఉంటుందో వాళ్ళు ఈ క్లాట్ ఎగ్జామ్లో మంచి ర్యాంక్ తెచ్చుకుంటారు. అలాగే ఇంగ్లీష్ వచ్చి ఉండడం వల్ల వాళ్ళు భవిష్యత్తులో కూడా మంచి మంచి లాయర్లు అయ్యే అవకాశం ఉంది. మీరు తరచూ వింటుంటాం కదా, ఇక్కడ ఆంధ్రాలో తెలంగాణలో ఏ లీడర్ని అరెస్ట్ చేసినప్పుడల్లా ఢిల్లీ నుంచి లాయర్స్ వస్తుంటారని. సో ఎందుకు వాళ్ళు అంత ఫేమస్ అయ్యారంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఎడ్యుకేషన్ డిఫరెంట్గా ఉంది, మన వాళ్ళంతా ఎఫిషియెంట్గా లేరని చెప్పొచ్చు. ఓకే, ఇది క్వశ్చన్ పేపర్ యొక్క స్టైల్. సో ఈ విధంగా ప్రిపేర్ అయితే you can get a rank in CLAT exam. National law యూనివర్సిటీస్లో BA LLB చదవడానికి అర్హతలు ఏమేమి ఉండాలి? ఈ BA LLB చదవడానికి ఏజ్ లిమిట్ లేదు కాబట్టి దాని గురించి అవసరం లేదు. Next second thing, education qualification వచ్చేసి ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. అయితే ఇప్పుడు సెకండ్ ఇయర్లో ఉన్న వాళ్ళు కూడా రాసుకోవచ్చు. ఎందుకనంటే డిసెంబర్లో క్లాట్ ఎగ్జామ్ జరుగుతుంది, మార్చిలో ఇంటర్మీడియట్ ఎగ్జామ్ జరుగుతాయి, జూన్లో అడ్మిషన్ ఉంటుంది. అంటే ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళు ఈ క్లాట్ ఎగ్జామ్ రాసుకోవడానికి అర్హత ఉంటుంది. వాళ్ళు కూడా జూన్లో సర్టిఫికేట్ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక రిజర్వేషన్ విషయాలకు వస్తే అన్ని రిజర్వేషన్లు వర్తిస్తాయి. వారి వారి కోటా ప్రకారం సీట్లు కేటాయిస్తారు. రిజర్వేషన్స్లో ఇక్కడ ఒక నల్సార్ యూనివర్సిటీలో లోకల్ రిజర్వేషన్ ఫెసిలిటీ ఒకటి ఉంటుంది. అంటే తెలంగాణ కోటా అంటారు అది. ఆయా రిజర్వేషన్స్ ప్రకారము జనరల్ వాళ్ళకు కూడా 25% సీట్స్ తెలంగాణ వాళ్ళకి కేటాయించడం జరిగింది. అందులో ఉన్నటువంటి 160 సీట్స్లో నల్సార్ యూనివర్సిటీలో ఉండేటటువంటి 160 సీట్స్లో 25% సీట్స్ని తెలంగాణలో చదివిన వాళ్ళకంటే 7th నుండి ఇంటర్మీడియట్ వరకు 6 ఇయర్స్ తెలంగాణలో చదివి ఉండాలి. చదివి ఉన్నవారైనా పర్వాలేదు, అంటే వాళ్ళు వేరే స్టేట్ నుంచి వచ్చేసి ఇక్కడ చదివి ఉన్నా పర్వాలేదు, వేరే రాష్ట్రం వాళ్ళకు కూడా వర్తిస్తుంది. అంటే వాళ్ళు 7th నుంచి ఇంటర్మీడియట్ అయిపోయేంత వరకు 6 ఇయర్స్ ఇక్కడే చదివినట్టుగా లోకల్ స్టడీ సర్టిఫికేట్స్ ఉండాలి. లోకల్ అంటే తెలంగాణలోని స్కూల్స్ నుంచి, ప్రైవేట్ స్కూల్స్ అయినా పర్లేదు, గవర్నమెంట్ స్కూల్స్ అయినా పర్లేదు, కానీ సర్టిఫికేట్ కరెక్ట్గా ఉండాలి. లేదా తెలంగాణలోనే పుట్టి పెరిగిన వాళ్ళకి అసలు సమస్య లేదు, వాళ్ళకి 100% ఆ రెసిడెన్స్ సర్టిఫికేట్ పెట్టుకుంటే సరిపోతుంది. నాన్ లోకల్స్ వాళ్ళు కనుకైతే 6 years ఇక్కడ చదివినట్టుగా సర్టిఫికేట్ చూపించాలి. తెలంగాణలో పుట్టి పెరిగిన వాళ్ళకి రెసిడెన్స్ సర్టిఫికేట్ ఉంటుంది కాబట్టి ఆ సర్టిఫికేట్ని ప్రొడ్యూస్ చేస్తే ఆ రిజర్వేషన్ కూడా వర్తిస్తుంది. నేషనల్ లా యూనివర్సిటీస్లో ఫీజులు ఎలా ఉంటాయంటే ఇవి సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సెస్ కింద లెక్క, అంటే ఫీజులు గట్టిగానే వసూలు చేస్తారు. నల్సార్లో సంవత్సరానికి 3 లక్షల రూపాయలు ఉంటుంది. ప్రస్తుతం అయితే 2,95,000 ఉంది. కానీ ఎవ్రీ ఇయర్ 5,000 హైక్ ఉంటుంది. ఆ విధంగా నెక్స్ట్ ఇయర్ నుంచి అయితే 3 లక్షలు ఉండే అవకాశం ఉంది. 5 సంవత్సరాలకి 15 లక్షల రూపాయల ఫీజు కట్టాల్సి ఉంటుంది. ఇతర యూనివర్సిటీలో కొంచెం చిన్న చిన్న హెచ్చు తగ్గులు ఉంటాయి. For example Andhra Pradesh Damodaram Sanjeevaiah national law university కనుకైతే 2.5 లక్షలతో అవుతుంది. అయితే అక్కడే అలాగే ఆ యూనివర్సిటీలో చదివిన వాళ్ళకి రేపు ప్లేస్మెంట్స్ తర్వాత ఆ ప్లేస్మెంట్స్ వచ్చినప్పుడు వచ్చే జీతాల్లో కూడా చాలా వ్యత్యాసం ఉంటుంది. అందుకని మ్యాక్సిమం ఎవరైనా నల్సార్లోనే సీట్ కొట్టడం కోసం ప్రయత్నం చేయండి. అలాగే నల్సార్లో ఇంకా స్కాలర్షిప్స్ కూడా ఉంటాయి. ఇక్కడ వాళ్ళ వాళ్ళ క్యాస్ట్ వైజ్ ఉండే స్కాలర్షిప్స్ ఉంటాయి. అది కాకుండా ఓసీ వాళ్ళకు కూడా తల్లిదండ్రుల ఆదాయం మరీ తక్కువగా ఉండి స్టూడెంట్కి ఇంటర్లో మార్కులు బాగా ఎక్కువ వచ్చి ఉండి ఉంటే దాన్ని బేస్ చేసుకుని ప్రతి సంవత్సరం కొంత స్కాలర్షిప్ ఉంటుంది. ఆ స్కాలర్షిప్ కాకుండా బ్యాంకులు కూడా హామీ లేని విద్యా రుణాలు ఇస్తాయి. అంటే ఒక 10 lakhs local banks loan ఇస్తుంది. అయితే ఇవి తిరిగి జాబ్ వచ్చిన తర్వాత మంత్లీ ఇన్స్టాల్మెంట్లు ఈఎంఐ కింద పే చేయాల్సి ఉంటుంది. ఇది ఫీజులకు సంబంధించిన మ్యాటరు. ఫీజు వచ్చేసి ఒక 1.5 lakh tuition fee లాగా ఉంటుంది. మిగిలిన 1.5 lakh కంప్లీట్గా హాస్టల్ ఫీజు, కంప్లీట్గా అక్కడ హాస్టల్లోనే ఉండవలసి ఉంటుంది. Hostel fee 1,50,000, hostel, room rent etcetera అన్నీ కలిపి 1.5 lakh, మొత్తం కలిపితే 3 lakhs fee ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ కట్టాల్సి ఉంటుంది. ఇక ప్లేస్మెంట్స్, శాలరీస్ ఎలా ఉంటాయో ఒకసారి చూద్దాము. నల్సార్లో చదివిన విద్యార్థులకి 100% ప్లేస్మెంట్ ఉంటుంది. అలాగే మీడియం శాలరీ వచ్చేసి మీడియం శాలరీ 16 lakhs per annum ఉంది. అంటే మీడియం శాలరీ అంటే average salary of the all students who got their salaries అనమాట. 16 లక్షల శాలరీ అంటే సుమారుగా ఇది ఐఐటీల్లో కూడా ఇంతే శాలరీ వస్తుంది. మీడియం శాలరీ ఐఐటీలో కూడా ఇంతే ఉంటుంది. అంటే 16 లక్షల కంటే ఎక్కువ తీసుకున్న వాళ్ళు ఉంటారు, 16 లక్షల కంటే కొంత తక్కువ తీసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. మొత్తం శాలరీస్ అన్ని యావరేజ్ చేస్తే 16 lakh వస్తుంది. So salary and placement details మనం కరెక్ట్గా ఏ ఏ యూనివర్సిటీ ఐఐటీలో కానీ, ఐఐఎంలో కానీ, ఎన్ఎల్ఈస్లో కానీ ఎంత ఉంటుందో తెలుసుకోవాలంటే NIRF అనే వెబ్సైట్ ఉంటుంది. అందులోకి వెళ్ళి మనకు కావాల్సిన విభాగంలోకి వెళ్ళి ఏ యూనివర్సిటీ కావాలో ఆ యూనివర్సిటీ మీద క్లిక్ చేస్తే NIRF ర్యాంకింగ్లో కనుక అది ఉన్నట్లయితే ప్లేస్మెంట్స్ ఆ శాలరీ వ్యవహారాలన్నీ డీటెయిల్స్ అన్నీ అక్కడ లభిస్తాయి మనకి. ఓసారి NIRF అంటే నేషనల్ ఇన్స్టిట్యూషనల్ ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్ వాళ్ళ దగ్గర లభించేటటువంటి డేటా, ఎంతమంది ప్లేస్మెంట్స్ వచ్చింది, ఎంత శాలరీ వచ్చింది అనేటువంటి డేటా ఇక్కడ ఉంది చూడండి. 21-22 ఈ ఇయర్లో 118 స్టూడెంట్స్ పాస్ అయ్యారు. అంటే అప్పట్లో 120 సీట్స్ ఉండేవి, ఇప్పుడు 160 సీట్స్ పెంచారు. 118కి 96 మెంబర్స్ ప్లేస్మెంట్ వచ్చింది. అదర్ 16 మెంబర్స్ ఎల్ఎల్ఎంకి వెళ్ళారు హైయర్ స్టడీస్కి. సెలెక్ట్ అయిన 96 స్టూడెంట్స్కి, 96 లాయర్స్కి యావరేజ్ శాలరీ వచ్చేసి 16 ల్యాక్స్ చొప్పున వచ్చింది. అంటే కొంతమందికి మోర్ దాన్ 16 ల్యాక్స్ వచ్చి ఉండొచ్చు, కొంతమందికి అంతకంటే కొంచెం తక్కువ కూడా వచ్చి ఉండొచ్చు. సో టోటల్గా యావరేజ్ శాలరీ అయితే 16 ల్యాక్స్ చొప్పున వస్తుంది. This is the greatness of NALSAR University, which is in Hyderabad. ఐఐటీలో చదివిన వాళ్ళకి జాబ్స్ ఎవరిస్తారో తెలుసు, కానీ మరి లా చదివిన వాళ్ళకి జాబ్స్ ఎవరిస్తారు అనేది చాలామందికి క్వశ్చన్ మార్క్. లా చదివిన వాళ్ళకి ఇవి కొన్ని ఇలాంటి కంపెనీస్ ఉంటాయి, లా కంపెనీస్, ఇవి లా ఫర్మ్స్ అంటారు. వీళ్ళ ఒక్కొక్కరి దగ్గర 500 మంది, 600 మంది లాయర్స్ వర్క్ చేస్తుంటారు. పెద్ద పెద్ద లా సంస్థలు ఉంటాయి. అలాంటి వాళ్ళ దగ్గర వీళ్ళకి జాబ్స్ వస్తాయి. వీళ్ళు తర్వాత వాళ్ళ కింద వర్క్ చేయాల్సి ఉంటుంది.